అయితే గైస్, ప్రెసెంట్ అయితే మేము కోతులు పడుతుంది చూడండి. అయితే అందరూ కోతులు ఎందుకు పడుతున్నారు అనేసి కామెంట్ చేస్తున్నారు. ముందుగా అయితే ఇట్లా బోన్లో మేము పల్లికాయలు పుట్నాలు వేసుకునేసి ఇట్లా మంచిగా పడతాం, నేచర్గా పడతాం. దాంట్లో మత్తు పదార్థం ఏమి ఉండదు. ఇప్పుడైతే కోతులు పడతాం చూడండి, ఒకసారి ఫుల్ పట్టాం చూడండి. ఇదైతే టెక్నిక్గా పడతాం మేమైతే, ఎందుకంటే కోతులు మిగలకుండా అది కూడా కొంచెం మైండ్ సెట్ మనకు హ్యూమన్ లాగా ఉంటుంది కాబట్టి కొంచెం టెక్నిక్గా పడతాం దీన్ని కూడా. యాక్చువల్గా ఎందుకు పడతామంటే ఇట్లా పంచాయతీ తరపున కాకపోయినా మున్సిపాలిటీ తరపున కానీ వాళ్ళ ఊర్లో ఇట్లా కోతులు వాళ్ళని ఇబ్బంది పెడితే చూడండి ఎట్లా పడతాం మనుషుల మీద. ఇలా డేంజర్ కోతులు ఉంటే మమ్మల్ని సంప్రదిస్తారు వాళ్ళైతే. ఇట్లా మీ ఊర్లో కూడా ఉన్న ఇట్లా కోతులు ఉంటే పైన నెంబర్ కాల్ చేయండి నన్ను. అయితే వాటికైతే ఎటువంటి హానికరం లేకుండా అయితే పడతాం మేము, న్యాచురల్గా పడతాం. ఈ బోన్లు కూడా సెపరేట్ సెపరేట్గా ఉంటాయి. ఎట్లా అంటే పెద్దవన్న ఒక దాంట్లో, చిన్నవన్న ఒక దాంట్లో పెడతాము. ఇది అన్లోడింగ్ టైం చూడండి, ఇప్పుడు కోతులు ఎక్కిస్తున్నాము వ్యాన్లోకి. అది యాక్టివ్గా ఉన్నాయి యాక్చువల్గా. ఫుడ్ అయితే మేము దానికి టైంకి ఫుడ్ అయితే ఇస్తాం దానికి, కాబట్టి దానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇట్లా మీ ఊర్లో కొన్ని కోతులు ఉంటే ఇట్లా మమ్మల్ని సంప్రదించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.